JLTV seven news కి స్వాగతం. మూర్తి రాములు సంస్మరణ సభలో రాములు పెద్ద కుమారుడు Kotak Mahindra bank vice president Murthy Srinivas, రెండవ కోడలు శ్రీమతి మూర్తి పూర్ణిమ రమేష్ ప్రసంగంలో ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించారు. ఆదివారం నాడు ఏఎస్ నగర్ లో హోటల్ కిరణ్ గ్రాండ్ లో సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా పెద్ద కుమారుడు మూర్తి శ్రీనివాస్, రెండవ కోడలు శ్రీమతి మూర్తి పూర్ణిమ కీర్తిశేషులు మూర్తి రాములతో ఉన్న అనుబంధాలు, ఆత్మీయులను గుర్తు చేసుకున్నారు. ఎప్పటికీ మా గుండెలో నిలిచిపోయే మా నాన్నగారు జ్ఞాపకాలు, ఆయన జీవన ప్రయాణం, ఆయనకు కడసారి నివాళులు అర్పించడానికి ఈ సభకు ఏర్పాటు చేశామని అన్నారు. మా నాన్న ఫైటర్, మా నాన్న హీరో అని శ్రీనివాస్ స్మృతించుకున్నారు. ఇదిలా ఉండగా శ్రీమతి పూర్ణిమ రమేష్ మాట్లాడుతూ I miss you మావి అంటూ కంటతడి పెట్టారు. కొడుకు శ్రీనివాస్, కోడలు పూర్ణిమ మాట్లాడిన తీరు సభలో పాల్గొన్న వారు కంటతడి పెట్టారు. కీర్తిశేషులు మూర్తిరాములు సతీమణి శ్రీమతి మూర్తి లక్ష్మమ్మ బోరెన వినిపించారు. ఇక వారు మాట్లాడిన తీరు విందాం మరి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన రాములన్న గారి పెద్ద కుమారుడు శ్రీనివాస్ ఆయన వాళ్ళ నాన్నగారి గురించి చెప్పవలసిందిగా మనకి గతంలో వాళ్ళ నాన్నగారితో ఎట్లా ఏంటి పరిచయము అవన్నీ మాట్లాడవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.
మా నాన్నగారి సంస్మరణ సభలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు పర్సనల్గా. ఎందుకంటే నాన్నగారికి అంటే నేను ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువే. మీరందరూ చూశారు, చేశారు. నేను చెప్పాలంటే నా చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నాన్నగారికి నా లైఫ్లో ఎవరన్నా హీరో ఉన్నారు అంటే మా నాన్నే. మా నాన్నే నాకు హీరో. ఆయన లేకుండా నా లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది ఊహించుకో ఊహించుకోలేకపోతున్నాను. కానీ ఏంటంటే ఆయన లాస్ట్ దీంట్లో హెల్త్ ఇష్యూస్ రావడము, వీటన్నిటిలో ఇక ఆయన కొంచెం ఇక తొందరగా మమ్మల్ని వదిలేశారు. నాన్నగారు ఇందాక సీన్ అంకుల్ చెప్పారు, నాన్నగారు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏంటన్నది. చాలా వరకు నాన్నగారు చైల్డ్హుడ్ తెలిసి ఉండదు. ఆయన చిన్నప్పటి నుంచి is a fighter is a fighter. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డారు. ఆయన వచ్చిన స్టేజ్ ఏంటంటే మా తాతగారు ఫార్మర్. మా నాన్నగారు చెప్పేవారు, మేము చిన్నగా ఉన్నప్పుడు చెప్పేవారు, మేము చదువుతుంటే చదువు సరిగ్గా చదవండి రా, మీ లైఫ్ ఇలా ఉంటుంది.
నాన్నగారు చాలాసార్లు అనేవాళ్ళు, ఆయన ఏంటంటే చిన్నప్పుడు సమ్మర్లో వర్క్ చేసి ఆ వచ్చిన డబ్బులతో ఆయన చదువుకునేవారు. అక్కడ నుంచి స్టార్ట్ చేశారు. అంటే జీరో నుంచి మా ఇవాళ డేట్లో మేము అందరం ఇలా ఉన్నాం, మా నాన్నగారు జీరో నుంచి స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ మ్యాన్గా చేశారు. పోస్ట్ మ్యాన్గా ఆ రోజు డేట్లో ఎయిటీస్లో నైంటీస్లో జీతాలు ఎంత ఉన్నాయి అందరికీ తెలుసు. అయినా కూడా మాకు ఏ చిన్న ఇది కూడా నా మాకెప్పుడు లైఫ్లో ఫైనాన్షియల్గా ఇబ్బంది అనేది మేము ఎప్పుడు చూడలేము. నాన్నగారు మమ్మల్ని అలా చేశారు, అలా పెంచారు, దేనికి ఇబ్బంది లేకుండా చేశారు. లిటరల్గా నాన్నగారు చనిపోయిన రోజు నాకు ఎలా ఉండిందంటే, I'm white paper, blank ఉన్నాను, ఏం చేయాలో తెలీదు, ఏంటి అర్థం కావట్లా, డిసిషన్ ఏం తీసుకోవాలో కూడా తెలియట్లా. ఎందుకంటే నా లైఫ్లో అప్పటి వరకు నేను ఏం చేద్దాం, ఎంత పెద్ద పని అయినా చేసేవాడిని. ఆయనకు ఒకసారి చెబితే ఏమంత అయ్యేదంటే, సరే రా నువ్వు చేయి నేను చూస్తా, అది చాలు నాకు, అలా నడిచేది. ఏ ఫంక్షన్ చేయని, ఏ వర్క్ స్టార్ట్ చేయని, ఏదైనా చేయని, ఆయనకు ఒకసారి చెబితే నాకు ఒక సాటిస్ఫాక్షన్. ఆయన చెప్పకుండా లైఫ్లో మేము బ్రదర్స్, ఆయన చెప్పకుండా మేము ఆ లైఫ్లో మేము ఏం చేయలేదు. ఏం చేసినా ఎక్కడ ఈవెన్ వచ్చిన ట్రిప్ విజిట్ వెళ్ళాలన్నా కూడా ఆయన దగ్గర పర్మిషన్ తీసుకునే వాళ్ళం. చిన్నప్పుడు మేము ఆయనకు పెట్టుకున్న పేరు హిట్లర్, అలా ఉండేవారు. కానీ అది మేము మాకు పిల్లలు పుట్టిన తర్వాత అర్థమైంది, ఆయన మమ్మల్ని అలా ఆ పెంచడమే మమ్మల్ని ఈ రోజు ఈ ప్రయోజకుల్ని చేసింది అని. సో ఆయన గురించి ఎంత చెప్పినా నాకు అసలు మాటలు కూడా రావట్లా. Real I miss him, our family miss him. So ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటాం. We do our best. ఇప్పటి వరకు ఆయన పేరు ఎప్పుడూ చెడిపోయే విధంగా ప్రవర్తించలేదు, ఇక ముందు కూడా చేయము. ఆయన పైనుండి మమ్మల్ని చూసి ఆశీర్వదిస్తుంటారు అని చూసుకొని చక్కగా చేస్తాము అనేది చెప్పగలుగుతాను.
ఏంటంటే I'm proud of you అనేది దేనికో, I miss you అనే మాట ఏందో అర్థమవుతుంది ఇప్పుడు. I miss you అంటే ఎంత అర్థం ఆ మిస్ యూలో ఇప్పుడు అర్థమవుతుంది మాకు. అంటే I'm proud of you అంటే ఎందుకు అని అంటే, ఆయన మమ్మల్ని చూస్తే ఎంత ప్రౌడ్ మూమెంటో మాకు కూడా ఆయనను చూస్తే అంతే proud moment. The reason is, అంటే మేమైతే ఎప్పుడు చూడలేదు తన గురించి, వినడమే తప్ప చూడడం తెలీదు. ఇంతమంది ఎన్ని మాట్లాడుతున్నారని అంటే ఎంత నిజంగా he might be the best person.
ఎంత బెస్ట్ పర్సన్ ఉండొచ్చు అనేది మాకు ఇప్పుడు ఇంకా, దో యాజ్ అ ఫ్యామిలీ ఎంత బెస్టో మాకు తెలిసిన, as a person to the society ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు అర్థమవుతుంది. I miss you అనేది ఎందుకు అని అంటే, ఇన్ని రోజులు మా మధ్యలో ఉన్నా కానీ సరే ఉన్నారు ఎక్కడో, కానీ ఇప్పుడు ఎక్కడున్నారో వెతుక్కోవాలంటే కూడా కష్టంగా ఉంది. I don't know అసలు ఆ, అంటే ఒక పెయిన్ని, ఒక మిస్సింగ్ని అర్థం కావడం అంటే ఇది పెద్దవ్వడం అంటే ఇదేనేమో మరి. ఇంత అంటే ఇలాంటి వాటి కోసం పిల్లలు పెద్దవ్వాలి అని అంటే it is of no use. ఆ పెద్ద పెద్దవ్వడంకి అర్థం లేదు అసలు. I we all miss miss మామయ్య, అంతే.